అప్పుడు నచ్చింది, I expressed.
హ్మ్.
తర్వాత ఇంకో యాంకర్ ఎవరో వేరే ఛానల్లో ఇది రాణా ప్రొడ్యూసర్ దీనికి అని చెప్పాడు.
హ్మ్.
రాణా ప్రొడ్యూసర్ అదేంటి స్పిరిట్ మీడియా అంటే రానాదే విత్ స్కాట్లాండ్ వాళ్ళతో
హ్మ్. ఓకే. కొలాబ్ అయ్యి.
కొలాబ్ అయ్యి తను చేశాడు. అండ్ నెక్స్ట్ దుల్కర్ సల్మాన్ కూడా దానికి one of the producer, PVP వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. oh!
ఏంటి ఇంతమంది ఉన్నారు, ఏం జరుగుతుంది?
హ్మ్. హ్మ్.
ప్రొడక్షన్ వాల్యూస్ చూస్తేనేమో కోట్లు కోట్లు ఖర్చు పెట్టారు. అసలు ధైర్యం ఏంటి?
హ్మ్.
మరి బజ్ లేదు. ఓహో, బజ్ ఎందుకు లేదంటే తమిళ మాతృక,
అవును. ఓహ్!
మాతృక తమిళం తెలుగుతో పాటు రిలీజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరేలే చూద్దాంలే అనుకుని ఒకసారి ట్రైలర్ చూస్తే నువ్వు అందరు బరువైన నటీనటులు అండ్ ఒక బ్యాక్ డ్రాప్.
హ్మ్.
ఎవరబ్బాయి త్యాగరాజన్ అని చూస్తే ఆయన గురించి వెతికితే ఆయన అప్పట్లో పెద్ద హీరో, అంటే మన ఈ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ వీళ్ళకంటే ముందు తరం హీరో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అప్పట్లో ఆయన పెద్ద స్టార్, పాపం 1950 ఆ టైంలోనే చనిపోయాడు అని తెలిసిపోయింది.
<coughs> హ్మ్.
ఓకే, సో ఆయన బయోపిక్ ఏమో అని భ్రమపడ్డా.
ఓకే. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ థియేటర్కి వెళ్ళిన తర్వాత ఇది కల్పిత పాత్రలతో మేము సృష్టించిన ఒక డ్రామా అని చెప్పారు. మరి బయోపిక్ అని ఎట్లా ఉంది, ఆయన పేరు ఎలా ఉంది అంటే వీళ్ళు ఎంచుకున్న టైంలో పెద్ద సూపర్ స్టార్ ఆయనే ఉన్నాడు కాబట్టి ఆయన లైఫ్లో కూడా ఉన్న 2-3 సంఘటనలు ఆధారితంగా తీసుకొని చేశాడు.
అవును. మరి ఆయన పేరు పెట్టారు కదా! ఓకే. హ్మ్.